రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వై.నేతాజీ కోరారు. నేడు 2/7 బ్రాడీపేటలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలలో అత్యధిక భాగం అమల్లోకి రాలేదు, మరి కొన్నింటిని పాక్షికంగా అమలు చేసిందన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, మహిళలకు నెలకు 1500 రూపాయలు సహాయం, ఉచిత ప్రయాణం అమలు చేయలేదన్నారు. విద్యుత్ బిల్లు పెంచం అన్న హామీని విస్మరించి భారీ స్థాయిలో విద్యుత్ అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇంటి పన్ను పెంపును సమీక్షించబోగా 15% పెంచారు.
విద్యాలయాల్లో అక్కడ ఉండేటువంటి ప్రజలకి కల్పించాలి. ఇప్పుడు గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాల అభివృద్ధి పట్టించుకోవడం లేదు. 29 గ్రామాలు, ఈ 29 గ్రామాల్లో రోడ్లు కానీ మురుగు కానీ ఇతర సౌకర్యాలు ఏమీ వాటిని ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అందుకని రాజధాని ప్రాంతంలో ఇప్పుడు నివసిస్తున్నటువంటి వాళ్ళ ప్రజలకు సంబంధించిన సౌకర్యాలు మెరుగుపరచడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రధానంగా గుంటూరు నగరంలో గత ప్రభుత్వ హయాంలో 6-7 ఏళ్ల క్రితం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేటువంటి దాన్ని ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినాక 5 ఏళ్ల పాటు అది మూలబడి ఉంది. ఈ గవర్నమెంట్ వచ్చి ఏడాది పూర్తవుతున్నప్పటికీ కూడా ఇంతవరకు మళ్ళీ దాన్ని పనులు ప్రారంభించలేదు. అండర్ గ్రౌండ్ సిస్టమ్ని వెంటనే పనులు ప్రారంభించాలి. అట్లాగే గుంటూరులో ప్రధానమైనటువంటి సెంటర్లో మార్కెట్ ఉంది, కూరగాయల మార్కెట్ బిల్డింగ్ పడేశారు, దాన్ని ఇంతవరకు పునర్నిర్మాణం చేయలేదు. శంకర్ విలాస్ రైల్వే బ్రిడ్జి హిందూ కాలేజ్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు నిర్మాణం చేయాలని చెప్పేసి అని, అట్లాగే ఆర్యూబీలు ఏర్పాటు చేయాలనేటువంటిది ప్రజల డిమాండ్గా ఉంది. పాత సిస్టంలో కూడా పాత ప్లాన్లో అది ఉంది. దానికి భిన్నంగా ఆర్ఓబి పేరు మీద కుదించి కట్టడం అనేది కరెక్ట్ కాదు. పాత ప్లాన్ ప్రకారం నిర్మించాలని చెప్పేసి అనేటువంటిది డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గోరంట్లలో వాటర్ స్కీము అది ప్రారంభించి 4-5 ఏళ్ళు పైగా అవుతుంది. అది పూర్తయితే చుట్టుపక్కల ఉండేటువంటి కాలనీలో వాళ్ళందరికీ కూడా వాటర్ సౌకర్యం కల్పించడానికి వీలవుతుంది. దాన్ని వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి అని, అట్లాగే బృందావన్ గార్డెన్ సెంటర్లో ఒక స్టేడియము నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ స్టేడియం నిర్మాణాన్ని పీపీపీ పద్ధతుల్లో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం యొక్క ఆలోచన ఉంది. దాన్ని విరమించుకొని మున్సిపల్ కార్పొరేషనే దాన్ని పూర్తి చేయాలని చెప్పేసి అనేటువంటి డిమాండ్ చేస్తుంది. అట్లాగే తాడేపల్లిలో మంత్రి నియోజకవర్గం అది మురుగు సమస్య తీవ్రంగా ఉంది. పక్కనే కృష్ణానది ఉన్నప్పటికీ కూడా మంచినీటి సౌకర్యం లేదు అక్కడ. అందుకని మంచినీటి సౌకర్యం ఇవన్నీ కూడా పూర్తి చేయాలి. ఏసీసీ సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులు దాదాపు 30 ఏళ్ల నుంచి వాళ్ళ నష్టపరిహారం కోసం పోట్లాడుతున్నారు. ఆ మంత్రి లోకేష్ గారు హామీ ఇచ్చారు, నేను వస్తే ఇప్పిస్తానని చెప్పేసి అని. ఇప్పుడు 200 రోజుల నుంచి వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తున్నారు. వాళ్ళ నష్టపరిహారం వెంటనే ఇప్పించాలని.